వర్ధమానుడి ప్రపంచ యాత్రలు రెండవ భాగం. కొన్ని సంవత్సరాలు గడిచాయి. వర్ధమానుడు ఓడలు సముద్రాలన్నీ చుట్టి వ్యాపారం సాగిస్తూ ఉన్నాయి. కానీ అతని బుద్ధి వ్యాపారం మీద లేదు. ప్రపంచంలో ఉన్న వింతలన్నీ చూడాలనే అభిలాష అతన్ని ఇంకా వేధించసాగింది. వామన ద్వీపంలో అతనికి కలిగిన అనుభవాలు అందరికీ చెప్పి చెప్పి ఇప్పుడు పాతబడిపోయాయి. మరొక విచిత్ర అనుభవం కోసం వర్ధమానుడు తహతహలాడసాగాడు. ఒకనాడు వర్ధమానుడు వ్యాపారం వంక పెట్టుకుని తన ఓడల్లో కల్లా మంచి ఓడ మీద సరుకు వేసుకుని తన దగ్గర ఉండే మంచి కళాసుల్ని వెంట పెట్టుకుని సింహళ ద్వీపానికి ప్రయాణం కట్టాడు. అక్కడ తన సరుకంతా అమ్ముకుని ఆరు నెలలు సరిపోయే ఆహార పదార్థాలని తీసుకుని ఓడని పశ్చిమాభిముఖంగా నడిపించాడు. పశ్చిమ సముద్రం అతి ప్రమాదకరమైంది. అందులో నిత్యం తుఫాన్లు రేగుతూ ఉంటాయి. ధైర్యశాలులు అయిన నావికులు సహితం ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేస్తూ ఉంటారు. వర్ధమానుడి ఓడ త్వరలోనే ఈ తుఫాన్లో చిక్కుకుని దాని ఇష్టం వచ్చినట్టుగా ఏదో ఒక దిక్కుకి పోసాగింది. కళాసులు మటుకు ఓడ మునిగిపోకుండా చాలా జాగ్రత్త పడ్డారు. ఈ విధంగా పోయి పోయి అనేక వారాలకి ఓడ మునిగిపోకుండా ఒక తీరం చేరింది. ఆ తీరం చూస్తే అది ఏ ద్వీపమో ఏ ఖండమో కూడా తెలియరావట్లేదు. కనుచూపు మేర వరకు తీరం ఉత్తర దక్షిణాలకి విస్తరించి ఉంది. తీరం అంతా గుట్టలమయంగా ఉంది. అంచేత ఓడని కొంత దూరంలో నిలిపి వర్ధమానుడు అతని అనుచరులు మంచినీటి కోసమని చెప్పి ఒడ్డుకి వచ్చి అన్వేషించసాగారు. దాపుని ఎక్కడా కూడా మంచినీటి బావులనేవి కనిపించలేదు. అంచేత కొందరిని ఒక దిక్కుగా పంపించి తాను ఒక్కడు మాత్రం మరొక దిక్కుగా బయలుదేరి వెళ్ళాడు. ఆ ప్రదేశం అంతా కూడా గుట్టలమయంగా ఉంది. ఎంత తిరిగినా ప్రయోజనం లేకపోయింది. అందుకని వర్ధమానుడు తిరిగి ఓడ దగ్గరికి మళ్ళీ వచ్చేయసాగాడు. కానీ అతడు అంత దూరం నుంచి తన ఓడని చూసేసరికి అది లంగరు ఎత్తి శరవేగంగా సముద్రం మీదకి వెళ్ళిపోతూ ఉంది. వర్ధమానుడికి చెప్పరాని ఆగ్రహం వచ్చింది. తన అనుచరులకి మతిపోయిందా, లేక తనని వాళ్ళు మోసం చేస్తున్నారా? తనను ఈ తెలియని చోట వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోతూ ఉన్నారు? ఈ విధంగా వర్ధమానుడు తన మనస్సులో అనుకుంటూ ఉండగానే అతనికి ఒక భయంకరమైన దృశ్యం కనిపించింది. ఒక బ్రహ్మాండమైన రాక్షసుడు సముద్రంలో దిగి తన ఓడని వెంటాడుతూ ఉన్నాడు. వాడి ఆకారం చూస్తూనే వర్ధమానుడు కొయ్యబారిపోయాడు. ఈ రాక్షసుడు తన పడవని అందుకుంటాడేమోనని అతనికి భయం కూడా కలిగింది. కానీ అతని నావికులు చాలా సమర్థులు కావడం చేత త్వరలోనే కనుచూపు మేర దాటిపోయారు. ఆ రాక్షసుడు ఓడను పట్టుకునే ఆశ వదిలి వెనక్కి తిరిగి రాసాగాడు. వాడు తనని ఎక్కడ చూస్తాడో అనే భయంతో వర్ధమానుడు కాలి బలం కొద్దీ పరిగెత్తి అడ్డం వచ్చిన ఒక గుట్ట ఎక్కాడు. గుట్ట మీద నుంచి చూస్తే రాక్షసుడి జాడ తెలియరాలేదు. తను రాక్షసుడిని చూసింది నిజమా భ్రమా అని సందేహం కూడా కలిగింది. చుట్టూరా మూడు నిలువుల ఎత్తు రెల్లు కనిపించింది. కానీ అది రెల్లు కాదు.
గడ్డిగుట్టకి అవతల వైపు గోధుమ పొలం ఉంది. కానీ తొమ్మిది నిలువులు ఎత్తుండడం వల్ల వర్ధమానుడికి అది పొలమని తెలియరాలేదు. ఈ పొలం మధ్యగా ఒక విశాలమైన కాలిబాట కనిపించింది. దాని వెంట పోవడానికి వర్ధమానుడు నిశ్చయించుకున్నాడు. ఆ దారిన ఒక గంట నడిచేసరికి ఒక కంచె వచ్చింది. అది మామూలు కంచె కాదు, మూడు నాలుగు అంతస్తులు ఎత్తుంది. ఆ కంచెలో ఒక గేటు, దాని అవతల మరొక పొలం కనిపిస్తూ ఉన్నాయి. దాని మీదుగా ఎక్కి అవతలికి దిగటం వర్ధమానుడికి అసాధ్యమైంది. అంచేత అతడు ఆ కంచెలో నుంచి దూరుదాము అనుకున్నాడు. అతను ఈ ప్రయత్నంలో ఉండగా ధబీమని చప్పుడైంది. మళ్ళీ అటువంటి చప్పుడే అయ్యింది. ఆ వైపు చూసేసరికి ఒక బ్రహ్మాండమైన రాక్షసుడు తన వాడని తరిమినటువంటి వాడే వస్తూ కనిపించాడు. ఈ భూతాన్ని చూసేసరికి వర్ధమానుడికి గుండె జారిపోయింది. చప్పున మొక్కల చాటున దాక్కున్నాడు. ఆ రాక్షసుడు గేటు దగ్గరికి వచ్చి గోధుమ పొలం కేసి కాసేపు చూసి ఉరుము ఉరిమినట్టుగా పెద్ద పెడబొబ్బ పెట్టాడు. ఈ కేక విని మరో ఏడుగురు రాక్షసులు చేతుల్లో కొడవల్ని పట్టుకుని వచ్చారు. అలా కేక పెట్టినవాడు రైతు, మిగిలిన వాళ్ళు కూలీలు. వాళ్ళతోటి గోధుమ పంట కోసేయమని చెప్పాడు యజమాని. వాళ్ళు గేటు దాటి పొలంలోకి వచ్చి కోత ఆరంభించారు. వర్ధమానుడికి చాలా భయం వేసింది. ఆ బ్రహ్మాండమైన కొడవళ్ళ నుంచి తప్పించుకోవడం ఎట్లా? ఇప్పుడు తన గతి ఏంటి? ఎట్లాగైనా సరే వర్ధమానుడు వాళ్ళ కాళ్ల కింద పడకుండా, కొడవళ్ళకి అందకుండా చాలా జాగ్రత్తగా తప్పించుకోవాలని నిశ్చయించుకున్నాడు. అతను అనుకున్నట్టుగానే తప్పించుకుంటూ పారిపోసాగాడు. కానీ కొంతసేపటికి అతను ఒక మూల ఇరుక్కుపోవలసి వచ్చింది. దానితో అతడికి ఎటుపోవడానికి దారి లేకుండా పోయింది. అంచేత వర్ధమానుడు మునివేళ్ల మీద నిలబడి కూలివానికేసి పెద్ద కేక పెట్టాడు. కోస్తూ ఉన్న కూలి ఈ కీచు కేక విని కొయ్యటం ఆపేసి చుట్టూ పరీక్షగా చూడసాగాడు. కొంతసేపు చూడగా వర్ధమానుడు కనిపించాడు. వాడి కళ్ళకి ఆశ్చర్యం కలిగింది. అతడి కళ్ళు ఆశ్చర్యంతో బయటికి వెళ్ళుకొచ్చాయి కూడా. వర్ధమానుణ్ణి జాగ్రత్తగా రెండు వేళ్లతోటి పట్టుకుని పైకి లేపాడు. పైకెత్తి తన ముఖం ముందుగా పెట్టుకుని వింతగా చూడసాగాడు. పొరపాటున కింద పాడేస్తాడేమోనని వర్ధమానుడి ప్రాణాలు పిచపిచలాడాయి. కాసేపు ఇట్లా పరీక్షించి ఆ కూలి వర్ధమానుణ్ణి తన తలగుడ్డ మడతలలో దాచుకుని తన యజమాని దగ్గరికి వెళ్ళాడు. ఇదిగో ఏమయ్యోయ్, చూసావా ఈ వింత బుల్లి మనిషి, మన బొటన వేలంత మనిషి, మనలాగే కాళ్ళు చేతులు తల అన్నీ ఉన్నాయన్నాడు కూలి. ఏడిచావులే నీ మొహం, పోయి పని చూసుకో అన్నాడు యజమాని. కూలివాడు తన గుడ్డ మడతలో నుంచి వర్ధమానుణ్ణి జాగ్రత్తగా పైకి తీసేసరికి యజమాని ఆశ్చర్యానికి మేరలేదు. అందరూ చేరారు. ఇటువంటి వింత ఎవరూ అంతవరకు చూడలేదంటే చూడలేదు అనుకున్నారు.
వాళ్ళంతా చుట్టూ కూర్చుని మధ్యప్రదేశంలో వర్ధమానుణ్ణి పెట్టి ఏం చేస్తాడో అని అంతా ఆత్రంగా చూస్తూ ఉన్నారు. వర్ధమానుడికి ఈ రాక్షసుల భాష తెలియరాలేదు కనుక వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నది అతనికి అర్థం కాలేదు. అతను తన భాషలో వాళ్లతో ఈ విధంగా చెప్పుకున్నాడు. నేను కూడా మీలాంటి మనిషినే, నాకు భగవంతుడు బుర్ర ఇచ్చాడు, అంచేత మీరు కరుణించండి, హింసించకండి. అంత చిన్న మనిషి కూడా మాటలు నేర్చి మాట్లాడడం వాళ్ళకి ముచ్చట వేసింది. అతని మాటలు అర్థం కాకపోయినా అతను పెట్టే దండాలు చూసి వారికి కొద్దిగా అర్థమయ్యాయి. తర్వాత రైతు మళ్ళీ తన కూలీల్ని పనిలోకి తిరిగి పొమ్మని చెప్పి వర్ధమానుణ్ణి చేతిగుడ్డలో చుట్టి జేబులో పెట్టుకుని తన పెళ్ళం దగ్గరికి తిరిగి వెళ్ళాడు, వాళ్ళ పిల్లలకి వర్ధమానుణ్ణి చూపించడానికని. రైతు ఇల్లు చేరేటప్పటికి భోజనాల వేళ అయింది. రైతు తన భార్య దగ్గరికి వెళ్ళి జేబులో నుంచి గుడ్డ తీసి వర్ధమానుణ్ణి జాగ్రత్తగా బయటికి తీసి ఆమెకు చూపించాడు. అంత చిన్న మనిషిని చూడగానే ఆమె తుళ్ళిపడి కెవ్వున అరిచింది. ఆకారం చిన్నది కానీ జాగ్రత్తగా చూస్తే అంతా మనలాంటి మనిషే, భయం లేదు, కంగారు పడకు చూడు అన్నాడు రైతు. వర్ధమానుణ్ణి భార్య చేతిలో పెట్టాడు. ఆమె కొన్ని సంజ్ఞలు చేసి అవి వర్ధమానుడికి అర్థమయ్యాయని అర్థం చేసుకుని ముగ్ధురాలు అయిపోయింది. అతన్ని మధ్య పెట్టుకుని రైతు, రైతు భార్య, వాళ్ళ పిల్లలు, ముసలమ్మ మొత్తం అందరూ భోజనాలకి కూర్చున్నారు. అతని ముందు కూడా రెండు మెతుకులు వేశారు. అతను వాటిని రెండు చేతులా పట్టుకుని ఉపాయంగా ముఖానికి అంటకుండా తింటూ ఉంటే వాళ్ళంతా విరగబడి నవ్వుతూ సరిగ్గా భోజనం చేయలేకపోయారు. భోజనాలు అవుతూ ఉండగా రైతు కొడుకు చప్పున వర్ధమానుడిని కాళ్ళు పట్టుకుని పైకెత్తి చేతిలో అటు ఇటు తిప్పి చూడసాగాడు. వర్ధమానుడి పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ ఎత్తు నుంచి ఆ కుర్రవాడు తనని జార విడిస్తే చావు తప్పదు. కానీ వాడి ధర్మమా అంటూ రైతు తన కొడుకుని కోప్పడి వర్ధమానుణ్ణి సురక్షితంగా కింద దింపాడు. భోజనాలయ్యాక రైతు భార్య వర్ధమానుణ్ణి జాగ్రత్తగా పట్టుకుని తీసుకుపోయి ఒక పక్క మీద పడుకోబెట్టింది. ఆ మంచం అంచు నుంచి కిందకి చూస్తే వర్ధమానుడి కళ్ళు తిరిగిపోయాయి. అంత పెద్ద పక్క అతను ఎప్పుడూ చూడనేలేదు. దాని మీద దిండ్లు మామూలు పరుపులకి ఎన్నో రెట్లు ఉన్నాయి. ఆ పక్కలో పడుకుని వర్ధమానుడు గాఢ నిద్రలో మునిగిపోయాడు. అతనికి మెలకువ వచ్చేసరికి అర్ధరాత్రి అయ్యింది. అంతటా నిశ్శబ్దంగా ఉంది. ఆ రాక్షసుల మధ్య నుంచి నేను ప్రాణాలతో బయటపడగలనా? ఇక్కడ ఇంకా ఎన్ని ఆపదలు ఎదురొస్తాయో అని వర్ధమానుడు చింతిస్తూ ఉండగానే భయంకరమైన అలికిడి అయింది. ఆ అలికిడికి తుళ్ళిపడిన వర్ధమానుడు అదేమిటో అని గది అంతా చూసేసరికి రెండు ఎలుకలు కలుగులో నుంచి బయటకు వచ్చి ఒకదాని వెంట ఒకటి చరచర గది యావత్తు తిరగసాగాయి. ఆ ఎలుకలు ఒక చిన్న దున్నపోతులంతేసి ఉన్నాయి. వాటిని చూసి వర్ధమానుడు చాలా కంగారు పడ్డాడు. అతని భయానికి తగ్గట్టుగానే వాటిలో ఒకటి చెంగున అతని మంచం మీదకి దూకి నల్లగా మెరిసే పింగాణి బొమ్మల్లాంటి కళ్ళతో అతని కేసి చూసి ముందు కాళ్ళు రెండూ ఎత్తి అతని మీదికి దూకింది. అతని వరలో కత్తి ఉంది. వర్ధమానుడు ధైర్యం చిక్కబట్టి కత్తి దూసి ఆ ఎలుక గుండెల్లో బలంగా పొడిచాడు. అది తక్షణమే చచ్చిపడిపోయింది. ఇంతలోనే రెండవ ఎలుక కూడా మంచం మీదకి దూకింది. వర్ధమానుడు దాని మీద కూడా కత్తి విసిరాడు. చిన్న గాయంతో అది తప్పించుకుని పారిపోయింది అక్కడి నుంచి. ఇదంతా చూసిన రైతుకి ఇప్పుడు వర్ధమానుణ్ణి ఎవరు సాకటమా అనేది సమస్య అయ్యింది. ఆఖరికి అతన్ని రైతు కూతురు అయినా చిత్పలకి ఇచ్చి జాగ్రత్తగా ఆడుకోమని చెప్పారు. ఆమెకి ఇప్పుడు తొమ్మిదో ఏడు. ఏడుగురు మనుషులు ఎత్తున్నప్పటికీ కూడా వారి లెక్కకి ఆమె పొట్టిపిల్ల. ఆమె చాలా సాధువు. అంచేత వర్ధమానుడికి ఏమీ అపకారం జరగనివ్వదని రైతు కూడా నమ్మాడు. చిత్పల కూడా, ఇది నా బుల్లి పాప, దీన్ని నేను నా బొమ్మల తొట్టెలో పెట్టుకుని చక్కగా రోజుల్లా ఆడుకుంటాను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె తన బొమ్మల తొట్టెలో మెత్తని గుడ్డలు పరిచి అందులో వర్ధమానుణ్ణి పెట్టి ఎలకలకు అందకుండా ఎత్తుగా గూట్లో దాచింది. రాత్రంతా వర్ధమానుడు అందులోనే గడిపేశాడు. పగలల్లా తన వెంట తిప్పి తన స్నేహితురాళ్ళకి చూపుతూ అతనికి ఒక్కొక్క మాట చొప్పున తమ దేశ భాష నేర్పించింది. అతని కోసం కష్టపడి చొక్కాలు లాగులు కూడా కుట్టింది. అంతంతా చిన్న బొమ్మగుడ్డలు కుట్టడం కూడా ఆమెకి ఎంతో కష్టమైంది కూడా. చిత్పల తండ్రికి ఒక బుల్లి మనిషి దొరికిన వార్త చుట్టుపక్కల వారందరికీ తెలియకుండా ఉంటూ ఉందా? ఉండదు కదా. వర్ధమాన్ని చూడడానికని ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా తీర్థప్రభగా రాసాగారు. చిత్పల తండ్రితో రైతు స్నేహితులందరూ కూడా, ఎందుకు నీ దగ్గర ఇంత మంచి వింతను పెట్టుకుని ఇంకా ఇంట్లో ఇలా పెట్టి కూర్చున్నావు అని రైతుకి ఏవేవో సలహాలు ఇవ్వసాగారు. రైతుకి ఆ సలహాలన్నీ నచ్చాయి. వర్ధమానుని సంతకి తీసుకువెళ్ళి టిక్కెట్టు పెట్టి జనానికి చూపిస్తే ఎంత డబ్బైనా వస్తుంది. ఈ పని ఇదివరకే చేసుండాలి కదా అని చాలా విచారించాడు రైతు. అయ్యిందేదో అయిపోయింది కనుక మర్నాడు సంతకి తీసుకుపోవడానికి గాను వర్ధమానుణ్ణి అంటే చిత్పల బుల్లిపాపని సిద్ధం చేయమని చెప్పి చిత్పలతో చెప్పాడు. తన బుల్లిపాపని ఇట్లా సంతలో పెట్టి తన తండ్రి డబ్బు చేసుకోవడం చిత్పలకి ఏమీ ఇష్టం లేదు. అది తన బుల్లిపాపకి ఎంతో అవమానం. అది కాక డబ్బిచ్చి ముదనష్టపు మనుషులంతా కూడా తన బుల్లిపాపని కాలు చెయ్యి విరిచి బాధిస్తారేమో అనే భయం కూడా చిత్పలకి లేకపోలేదు. ఈ విషయాలన్నీ చిత్పల చిన్ని పాపతో చెప్పి ఏడ్చింది కూడా. ఆమెకి తన తల్లిదండ్రుల మీద చాలా కోపం కూడాను. సంతకి పట్టుకెళ్ళి డబ్బులు తీసుకుని అందరికీ చూపదలుచుకున్న వాళ్ళు బుల్లిపాప తనదేనని ఎందుకు చెప్పలే అని బాధపడసాగింది. క్రిందటేడు కూడా ఇంతే, మేకపిల్లని తనకి ఆడుకోమని ఇచ్చి అది కాస్త ఒళ్ళు చేయగానే కషాయవాడికి అమ్మేశారు. ఏం మనుషులు వీళ్ళందరూ అని ఆమె ఏడవసాగింది. కానీ వర్ధమానుడు ఆమెని ఊరడించి, ఊరుకో, ఏడవకు, నన్ను ఎవరు ఏం చేయలేరు, నాకు ఎలాంటి ఆపద రాదు, నాకు కూడా అందరినీ చూడాలని ఎక్కడికైనా వెళ్ళాలని ఉంది, నువ్వు వెంట రాకూడదు, నేను నీ మాట తప్ప ఎవరి మాట వినడుగా అన్నాడు వర్ధమానుడు. కానీ వర్ధమానుడికి సంతకెళ్ళటం నిజంగా ఏమాత్రం ఇష్టం లేదు.
కానీ ఇల్లు దాటి బయటికి వెళ్తేనే తప్పించుకుని పారిపోయే మార్గం ఏదైనా దొరుకుతుందేమోనని అతడి ఆశ. ఒక పెట్టెలో మెత్తలు పరిచి అందులో వర్ధమానుణ్ణి పెట్టి అతనికి ఊపిరాడడానికి గాను పెట్టెకి కంతలు చేసి అతను బయటికి లోపలికి రాగలిగేందుకు గాను పెట్టెకి తలుపులు పెట్టి ఆ పెట్టెని గుర్రం మీద పెట్టుకుని రైతు చిత్పల ఇద్దరు తెల్లవారుజామునే సంతకి బయలుదేరారు. భోషాణంలాగున్న ఆ పెట్టెలో వర్ధమానుడు సుఖంగా కూర్చున్నాడు. చిత్పల ఆ పెట్టెని తానే పట్టుకుంది. ఇప్పుడు వర్ధమానుడు డబ్బు తెచ్చే సాధనం గనక రైతు కూడా అతని విషయంలో ఎంతో శ్రద్ధగా ఉన్నాడు. అయితే గుర్రం నడక వర్ధమానుడికి చాలా బాధ కలిగించింది. ఆ గుర్రం గాలిలో ఎగురుతూ పడుతూ ముందుకి సాగిపోతూ ఉంది. ఇదివరకు తుఫాన్లో కొట్టుకునే పడవలో వర్ధమానుడు ప్రయాణం చేసి ఉన్నప్పటికీ కూడా అతనికి అంత బాధ కలిగి ఉండలేదు. ఎట్లాగైతేనేం సంతకి వచ్చారు వాళ్ళు. ఒక సత్రంలో గది తీసుకుని రైతు బుల్లిపాపని ప్రదర్శనానికి పెట్టాడు. గది మధ్య ఒక ఎత్తైన బల్ల పెట్టారు. బల్ల మీద వర్ధమానుణ్ణి నిలబెట్టారు. అతని పక్కనే ఆ బల్ల మీద చిత్పల కూడా కూర్చుని ఉంది. అతనికి ఆ పని ఈ పని చెప్పి చేయించడానికి రైతు బుల్లిపాప సిద్ధపడ్డారు. ఆ క్షణంలోనే ప్రేక్షకులందరూ కూడా ఇసుక వేస్తే రాలకుండా కిక్కిరిసిపోయి ఒకరినొకరు తోసుకుపోసాగారు. వారంతా బుల్లిపాప గురించి అనేక సంగతులు ఇదివరకే విన్నారు. అదంతా కళ్ళారా చూసేటందుకు గాను ఇప్పుడు వారందరికీ అవకాశం దొరికింది. చిత్పల తన భాషలో వర్ధమానుణ్ణి కొన్ని ప్రశ్నలు వేసి అదే భాషలో సమాధానాలు చెప్పమని అడిగింది. ఇంత బుల్లి మనిషి తమ భాష మాట్లాడడం విని అక్కడ చేరిన మోడ ప్రజలందరూ కూడా పొట్టపట్టుకుని పొట్ట చెక్కలయ్యేలా నవ్వసాగారు. ఆ తర్వాత చిత్పల తన బుల్లిపాపని నడవమని చెప్పింది. చిన్న ఉగ్గు గిన్నెలో మంచినీళ్లు పోసి అతన్ని తాగమని చెప్పింది. వర్ధమానుడు ఈ పనులన్నీ చేశాడు. అటు తర్వాత అతను తన కత్తి దూసి సాము చేసి చూపించాడు. చిత్పల అతనికి ఒక గడ్డి పరక అందించింది. దాని సహాయంతో వర్ధమానుడు రకరకాల మొగ్గలు వేశాడు. ఇవన్నీ చూసి అక్కడ ఉన్న ప్రేక్షకులు ముక్కు మీద వేలు వేసుకుని విస్తుపోయి నిల్చున్నారు. ఈ విధంగా వర్ధమానుడు తన యజమాని అయిన రైతుకి డబ్బు చేసి పెట్టసాగాడు. వర్ధమానుడి పట్ల అతని వల్ల డబ్బు రావడం పట్ల రైతుకి ఇప్పుడు ఇంకా దురాశ పెరిగిపోయింది. సరే, ఇప్పుడు వర్ధమానుడికి ఎవరి వల్ల ఏ అపాయం కలగకుండా ఉండడం గురించి గాను ఆ రైతు చిత్పల తప్ప మరెవ్వరూ బుల్లిపాపని ముట్టుకోకూడదని శాసించాడు. చూడవచ్చేవాళ్ళు చేతులు చాచి వర్ధమానుణ్ణి అంటుకోకుండా కట్టుదిట్టాలు ఏర్పరిచాడు. అయినా ఒకరోజు ఒక అల్లరి పిల్లవాడు వర్ధమానుడి మీదికి ఒక చింతగింజ విసిరేశాడు. కాస్తలో తప్పిపోయింది కానీ వర్ధమానుడికి తల పగిలిపోయి ఉండవలసిందే. ఆ కుర్రవాణ్ణి మెత్తగా తన్ని గదిలో నుంచి బయటికి గెంటేశాడు. వర్ధమానుడికి ఆ పిల్లవాడిని అక్కడి నుంచి గెంటేసేటప్పటికి చాలా ఆనందంగా అనిపించింది. మళ్ళీ మళ్ళీ ప్రదర్శనలు జరిగాయి. జనం తండోపతండాలుగా వచ్చేవారు. చేసిన పనులే చేసి మళ్ళీ మళ్ళీ చేసి వర్ధమానుడు తెగ అలసిపోయేవాడు.
ఒక్కోసారి స్పృహ తప్పి కూడా పడిపోయేవాడు. రైతుకు మాత్రం పరమానందంగా ఉండేది. అయినప్పటికీ కూడా వర్ధమానుని ఏమాత్రం కాసేపు కూడా వదిలిపెట్టకుండా పనులు చేయిస్తూనే ఉండేవాడు. ప్రతిసారి రెండు జేబుల నిండా డబ్బు నింపుకుని రైతు ఇంటికి తిరిగి వచ్చేవాడు. బుల్లిపాప ధర్మమా అంటూ రైతు దరిద్రం తీరేటట్టు కనిపించింది. సంతలో ప్రదర్శనల ద్వారా వచ్చే డబ్బు సంపాదించడం రైతుకి ఇప్పుడు మామూలు విషయం అయిపోయి పెద్ద ఆలోచనల్ని చేయసాగాడు. పట్టణానికి వెళ్ళి బుల్లిపాపని ఆస్థానంలో ప్రదర్శిస్తే అప్పుడు గాని ఐశ్వర్యం అంతు చిక్కదు. ఇక్కడ ఈ మారుమూల పల్లెటూళ్ళల్లో ఎన్ని ప్రదర్శనలు పెట్టి ఏం లాభం అనిపించింది రైతుకి. రైతు తన భార్యకి ముందుగా ఈ ఆలోచన చెప్పి చెప్పి చిత్పలతో ఇలా అన్నాడు. మనమే బుల్లిపాపని తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళాము అంటే రాజు రాణి కూడా మన బుల్లిపాపని చూస్తే ఎంతో సంతోషిస్తారు. ఇంచక్క మనకి బోలెడు డబ్బులు ఇస్తారు. నువ్వే దగ్గరుండి మన బుల్లిపాపని రాజుగారికి రాణిగారికి చూపిద్దు గాని అన్నాడు. ఈసారి బుల్లిపాప పెట్టెని ఇంకా అందంగా అలంకరించాడు రైతు. అందులో చిత్పల తన బొమ్మల తొట్టె కూడా పెట్టి ఆ తొట్టెలో వర్ధమానుణ్ణి పడుకోబెట్టింది. ఇట్లా చేయడం వల్ల వర్ధమానుడి ప్రయాణం కొంతవరకు సుఖంగానే జరిగింది. రైతు గుర్రం ఎక్కాడు. రైతు వెనక చేతిలో పెట్టె పట్టుకుని చిత్పల కూడా ఎక్కింది. గుర్రం అక్కడి నుంచి బయలుదేరింది. బుల్లిపాప ఎక్కడ నలిగిపోతాడో అని చిత్పల దారిలో అనేక చోట్ల తనకి ఆయాసంగా ఉందని వంకపెట్టి తండ్రి చేత మజిలీలు చేయించింది. మొత్తానికి రైతు మాత్రం చాలా గడుసువాడు. దారిలోనూ దారికి కాస్త ఎడంగాను తగిన ప్రతి గ్రామంలోనూ ఆగి వర్ధమానుడి చేత ప్రదర్శనలు ఇప్పించి రెండు చేతుల బోలెడంత డబ్బు చేసుకున్నాడు. ఈ ధనాశ మూలంగా రైతు వెనకటి మాదిరిగా వర్ధమానుడి కష్టసుఖాల్ని పట్టించుకోకుండా తాను డబ్బు చేసుకోవడమే ప్రధానంగా చూసుకోసాగాడు. ఈ కారణం చేత వర్ధమానుని ఆరోగ్యం చెడి అతను నలతగాను బలహీనంగాను తయారై జాలి గొలిపేటట్టు కనబడడం మొదలుపెట్టాడు. అయితే రైతుకి వర్ధమానుడి వాలకం చూసి జాలి కలగకపోగా చిరాకు వేస్తూ వచ్చింది. చచ్చిపోతాడేమో, వచ్చే లాభమంతా పోతుందేమోనని భయం కూడా కలిగింది. ఇంకా చాలా గ్రామాల్లో ప్రదర్శన ఇవ్వవలసి ఉంది కదూ. అయ్యో బుల్లిపాప, నీ ఆరోగ్యం బాగోలేదు, చచ్చిపోతావో ఏమో. నేను సంపాదించాలి అనుకునే డబ్బంతా సంపాదించి పెట్టేలోగా చచ్చేవు సుమా అన్నాడు రైతు వర్ధమానుడితో. రాచనగరు చేరక పూర్వమే రైతు చాలా డబ్బు చేసుకున్నాడు. ఆఖరికి రాచనగరు చేరారు. పట్టణంలో అనేక చోట్ల వర్ధమానుని ప్రదర్శించడానికి గాను ఏర్పాట్లు జరిగాయి. రైతు ఈ ప్రయత్నాలలో నిమగ్నుడై ఉండగా జనాల్లో రాణిగారు ఆవిడ చెలికత్తెలు బుల్లిపాపని చూడడానికి తహతహలాడుతూ ఉన్నారని, వెంటనే వచ్చి అక్కడ ఒక ప్రదర్శన ఇవ్వవలసిందని రాజభటుడు కబురు తెచ్చారు.
నా పంట ఈనాటికి పండింది. నేను ఇన్నాళ్ళు ఎదురు చూస్తూ ఉన్న రోజు ఇప్పుడు రానే వచ్చింది అనుకున్నాడు రైతు. అతడు ఈ మహాభాగ్యం కోసమే ఇన్నాళ్ళు కాచుకుని ఉన్నాను. రాణిగారి పరివారం ఎదుట బుల్లిపాపని ప్రదర్శించినందుకు గాను ఎంత బహుమతి దొరుకుతుందో అని రైతు మనస్సులో చాలా ఆలోచించుకోసాగాడు. వర్ధమానుడికి ఇప్పుడు తన యజమాని మీద ఆవగింజంత అభిమానం కూడా మిగల్లేదు. ఆ రైతుకి డబ్బు చేసి పెట్టలేక అతని ప్రాణం విసిగిపోతూ ఉంది. ఈ ప్రయత్నంలోనే తనకి చావు రాసిపెట్టి ఉందని వర్ధమానుడు నిశ్చయం చేసుకున్నాడు. రైతు వర్ధమానుణ్ణి పెట్టెలో పెట్టుకుని చిత్పలని వెంటబెట్టుకుని సాధ్యమైనంత త్వరగా వేగంగా రాణిగారి అంతఃపురానికి వెళ్ళాడు. రాణిగారి ముందు రైతు చిత్పల కూడా వంగి నమస్కారాలు చేసి బుల్లిపాపని చూపించారు. అతన్ని చూడగానే రాణిగారికి చాలా ముచ్చటైంది. నువ్వు చూడడానికైతే చాలా ముద్దొస్తున్నావు కానీ ముద్దుగా మాట్లాడడం కూడా నీకు చేతనవునా అని రాణి వర్ధమానుణ్ణి అడిగింది. తమ భాష నాకు కొద్దిగా వచ్చును అని వర్ధమానుడు రాణిగారికి తగినట్టుగా మాట్లాడి ఆమె దర్శనం వల్ల తన జన్మ ధన్యమైంది అన్నాడు. ఈ మాటలు విని రాణి మరింత మురిసిపోయి ఈ పాపని వేయి మొహరీలకి నాకు అమ్ముతావా అని రైతుని అడిగింది. బుల్లిపాప ఇంకా ఎంతో కాలం బ్రతకడని రైతుకి అది వరకే నిశ్చయం చేసుకున్నాడు. అంచేత వెయ్యి మొహరీలకి అతన్ని వదిలించుకోవడం రైతుకి చాలా సంతోషంగానే ఉంది. కానీ పైకి తనకెంతో కష్టం ఉన్నట్టు నటించి చివరికి ఒప్పేసుకున్నాడు. ఏం బుల్లి పాప, నీ యజమానిని వదిలి నా దగ్గర ఉండిపోతావా అని రాణి వర్ధమానుణ్ణి లాలించి అడిగింది. అంతకన్నా మహద్భాగ్యమా? అయితే ఈ చిత్పల్ని కూడా నా దగ్గర ఉంచగలరా? ఆమెని విడిచి ఉండలేను అన్నాడు వర్ధమానుడు. చిత్పల నీ దగ్గరే ఉంటుంది, ఆమెని కూడా నేనే పోషిస్తాను అంది రాణి. ఈ మాటకి రైతు కూడా సంతోషించాడు. తన కూతురి పంట కూడా పండింది అనుకున్నాడు. అతను రాణిగారి దగ్గర సెలవు పుచ్చుకుని ఈ శుభవార్త భార్యకి చెప్పడానికి బయలుదేరి వెళ్ళాడు. వర్ధమానుని జాగ్రత్తగా తన అరచేతిలో పెట్టుకుని రాణి తిన్నగా రాజు దగ్గరికి తీసుకువెళ్ళింది. ఇటువంటి వింత ఎక్కడన్నా చూసారా అంది రాణి వర్ధమానుణ్ణి రాజుకి చూపిస్తూ. రాజుకి కలిగిన ఆశ్చర్యానికి మేరలేకపోయింది. ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏమిటి నీ వృత్తాంతం అని రాజుగారు వర్ధమానుణ్ణి అడిగాడు. వర్ధమానుడు తన కథ యావత్తు చెప్పగానే విని రాజు మరింత ఆశ్చర్యపడ్డాడు. వర్ధమానుడికి అన్ని రకాల రాజభోగాలు జరిగాయి. చిత్పల ఎప్పుడూ అతని దగ్గరే ఉండేది. అతని కోసం రాణి చక్కని పెట్టి చేయించి దానికి అన్ని పక్కల మెత్తలు, వాకిళ్ళు, కిటికీలు, అలమారులు, అరలు ఏర్పాటు చేయించింది. అందులోనే కుర్చీలు, బల్లలు, ఒక మంచం కూడా అమర్చారు. అతని కోసం కంసాలి వారి చేత బుల్లి వెండి పట్టాలు చేయించారు. రాణిగారు భోజనం చేసే సమయంలో వర్ధమానుడు కూడా తన చిన్న పళ్ళెంలో భోజనం చేసేవాడు. అతను భోజనం చేస్తూ ఉంటే చూడటం రాణికి చాలా ముచ్చటగా ఉండేది. ఒకనాడు భోజనాల వేళ వర్ధమానుడికి పెద్ద గండం తప్పింది. అది ఎలా సంభవించింది అంటే, రాణిగారి దగ్గర ఒక మరుగుజ్జువాడు ఉండేవాడు. వాడు కూడా వర్ధమానుడి కంటే ఐదు రెట్లు ఎత్తుండేవాడు. ఈ మరుగుజ్జువాడు ఎవరూ చూడకుండా వర్ధమానుణ్ణి పట్టుకుని ఎత్తి నేతి గిన్నెలో వేసి ఘనకార్యం చేసిన వాడల్లే కేరింతలు కొడుతూ పెద్ద నవ్వులు నవ్వుకుంటూ అక్కడి నుంచి పారిపోయాడు. కొన్ని క్షణాల పాటు రాణి చిత్పల కూడా విస్తుపోయి ఏమీ చేయలేకపోయారు. ఆ తర్వాత చిత్పల అతన్ని రక్షించి పైకి తీసింది. వర్ధమానుడికి ఈత చేత కావటం వల్ల ప్రాణం దక్కింది. అలా నెయ్యి మింగి కొంతసేపటి వరకు తేరుకోలేకపోయాడు. ఆ తర్వాత ఆ మరుగుజ్జుని పట్టుకుని మెత్తగా తన్నారు. ఈ తన్నులు వాడికి వెనకనే తగిలి ఉండవలసింది. ఎందుకంటే కొంతకాలం క్రితం ఒకసారి భోజనాల దగ్గర ఈ మరుగుజ్జే వర్ధమానుడిని ఒక ఎముకలో నడుము వరకు దూర్చాడు. అప్పుడు మరుగుజ్జుకి శిక్ష పడకుండా వర్ధమానుడే అడ్డుపడ్డాడు. కానీ ఈ తప్పుతో మరుగుజ్జుకి ఉద్వాసన అయ్యింది. వర్ధమానుడు అంతఃపురంలో రెండు సంవత్సరాలు గడిపాడు. అతనికి మహావైభవంగా జరిగిపోయింది. కానీ ఈ జీవితం అతనికి తృప్తి కలిగించలేదు. ఈ రాక్షసుల దేశం ఎట్లా తప్పించుకుని పారిపోవడమా, తన సాటి మనుషుల మధ్య స్వేచ్ఛగా జీవితాన్నంతా ఎలా గడపాలా అని అతను ఆరాటపడసాగాడు. ఇలా ఉండగా రాజు రాణి ఒకసారి సముద్ర తీరాన ఉన్న ఒక గ్రామానికి రాజకార్యం మీద వెళ్ళవలసి వచ్చింది. రాణి వెంట చిత్పల, తన పెట్టెలో వర్ధమానుడు కూడా వెళ్ళారు. ఆ ప్రయాణం వల్ల చిత్పలకి వర్ధమానుడికి కూడా చాలా బడలిక అయ్యింది. ఒకసారి సముద్రపు గాలి తగిలితే బాగుండును అన్నాడు వర్ధమానుడు. కనీసం సముద్రం చూసి అయినా సరే సంతోషిద్దామని అతని ఆశ. చిత్పల అతన్ని వెంటబెట్టుకుని వెళ్లే స్థితిలో లేకపోవటం వల్ల ఆమె ఒక నౌకరు కుర్రవాడికి బుల్లిపాప పెట్టే ఇచ్చి జాగ్రత్తగా కాపాడమని ఎంతో గట్టిగా చెప్పి అక్కడి నుంచి పంపించింది. కానీ ఆ నౌకరు కుర్రవాడికి ఏమీ బాధ్యత లేకపోయింది. వాడు వర్ధమానుడి పెట్టెని సముద్ర తీరాన రాళ్ల మీద ఉంచి పక్షుల గుడ్లు దొంగిలించడానికి గాను వెళ్ళిపోయాడు. ఈ సమయంలో ఒక గద్ద వచ్చి వర్ధమానుణ్ణి పెట్టెతో సహా కాళ్లతో తన్నుకుని సముద్ర తీరానికి ఎగిరిపోయింది. బుల్లిపాపని సముద్రం అలలు మింగేశాయని చిత్పల రాణి అనుకున్నారు. వాళ్ళు వర్ధమానుడి గురించి చాలా దుఃఖించారు. కానీ నిజానికి వర్ధమానుడు సముద్రంలో మునిగిపోలేదు. అతన్ని తన్నుకుపోయిన గెద్ద సముద్ర మధ్యంలో అతని పెట్టెని జారవిడిచింది. ఆ పెట్టె చాలాసేపు అలాగే నీటి మీద తేలుతూ ఉండి దూరంగా పోయే ఒక ఓడ కంటబడింది. ఆ ఓడ యజమానులు వర్ధమానుణ్ణి రక్షించి అతని సమాచారం తెలుసుకుని అతన్ని వాళ్ళ దేశం చేర్చారు. ఆ తర్వాత వర్ధమానుడు దేశాలు తిరగడం మానేసి బుద్ధొచ్చిన వాడల్లే పెళ్లి చేసుకుని పిల్లల్ని కని వ్యాపారం చేసుకుంటూ సుఖంగా బ్రతకసాగాడు. అతని బిడ్డలు మనవలు ఎప్పుడూ అతని చేత ఈ వింత వింత కథలన్నీ విషయాలన్నీ చెప్పించుకుని ఎంతో ఆశ్చర్యపడుతూ హాయిగా కాలం గడుపుతూ ఉన్నారు.
కొత్త కొత్త విషయాల్ని, వింతల్ని, విచిత్రాల్ని తెలుసుకోవాలి అనుకోవడం తప్పు కాదు, కానీ వాటి గురించి ప్రాణం మీదకు తెచ్చుకుని ఇక్కట్ల పాలవడం మాత్రం తప్పే. మంచివారితో స్నేహం చేస్తే అది ఎప్పటికైనా మంచినే చేస్తుంది. చెడ్డవారితో స్నేహం ఎప్పటికైనా కష్టాన్ని తెచ్చిపెడుతుంది.
కథ కంచికి మనం ఇంటికి. ఈ రోజుతో వర్ధమానుడి కథ పూర్తయిపోయింది. ఈ కథ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. మీ సపోర్ట్ కొత్తగా వస్తూ ఉన్న మా ఛానల్కి చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి.